దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినము దేవుని వాక్యము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము నేను చదువుతున్నాను. ఎవడైనను ఇద్దరు యజమానులకు దాసునిగా నుండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి సిరికిని దాసునిగా దాసులుగా నుండనేరరు. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చదవబడ్డ వాక్యము మరి ఎవరు కూడా ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేరంట. ఒక్కడే యజమానుడు ఉండ ఉండాలని చెప్పి మరి వాక్యం అంతా మాట్లాడుతుంది. అయితే మనము ఈ ప్రత్యేకమైన సమయంలో మరి లోకము, లోకానికి దేవునికి, లేదంటే సిరికి దేవునికి, లేదంటే పాపానికి ప్రభువుకి మనము ఇద్దరు యజమానుల కింద మనం దాస్ దాసులుగా ఉండడము అసాధ్యమని వాక్యం మనకి తేటగా చెప్తుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. అయితే నీకు ఆయనే కాపరిగా ఉండాలని, ఆయన నీ పోషకుడుగా ఉండాలని, ప్రభువే మన జీవితంలో మనకు దేవుడుగా ఉండాలని చెప్పి, ఆయన ఒక్కడే మనలో ఉండాలని చెప్పి, మన కోసం మనతో ఉండాలని చెప్పి ఆయన ఆశపడుతుంటే, అయితే మనము మన జీవితంలో ఇద్దరికి, లోకానికి, పాపానికి, మన ఆశలకి, నేత్రాశ, జీవపుటంబము, శరీరాశ అనే వీటికి కూడా దాసులుగా ఉండి, ఇద్దరు యజమానులకు దాసులుగా ఉంటూ ఈ రెండు క్రాడు కింద నలిగిపోతూ ఉన్నాము. అయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఒక తీర్మానం తీసుకో. నీకు నీ జీవితంలో నీ యజమానుడు అయిన నీ ప్రభువు అయిన దేవుడు యేసయ్య నీకు యజమానిగా ఉన్నాడా? లేదంటే లోకము కూడా మరి మనకి ప్రభువుగా ఉందా అన్నది ఒకసారి పరీక్షించుకుందాం. ఇద్దరు యజమానులకు మన దాసులుగా ఉండలేము. ఎవరు ఒక్కడే తన జీవితంలో యజమానుగా దేవుడినే పెట్టుకుంటాడో ఆయన మాత్రమే ఫలించే అనుభవంలోకి వస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకో, దేవుణ్ణే అంటే ప్రభువునే నీకు మరి ప్రధానమైన స్థానం ఇచ్చి ఆయన మాత్రమే నీ జీవితంలో నీవు ప్రథమ స్థానం ఇచ్చి నీకు ఆయన ఒక్కడే ఉండాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఆయన ప్రధానమైన కాపరి, ప్రధాన కాపరి. ఆయన మాత్రమే మొదటి స్థానంలో ఉండాలని చెప్పి ఆశపడుతుంటే నీవు ఇద్దరు యజమానులకి ఎప్పుడు కూడా బానిస జీవితాన్ని జీవించొద్దని చెప్పి ప్రభు పేరిట నీకు మనవి చేయుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మన వినికిడిలో బహుగా ఫలింపచేయునుగాక.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేయి విడువక.
ఆమేన్, ఆమేన్.